Nanani nana నానని నానా నాన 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 నానా. Desam Manade Tejam Manade, Desam Manade Tejam Manade, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే జాతి మనదే ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతామంతా ఈవేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. Desam Manade Tejam Manade, Desam Manade Tejam Manade, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే జాతి మనదే ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తామంతా ఈవేళ.
Vande Mataram అందామందరం, వందే మాతరం ఓ అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. దేశం మనదే తేజం మనదే ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా, రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తామంతా ఈవేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం, వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం, వందే మాతరం అందామందరం, వందే వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. జై హింద్.